ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. కొంతమంది వారికి అనిపించినటువంటివి కొన్ని ధర్మ సందేహాలు అడిగారు. దేని గురించి అంటే, ఈ శివరాత్రికి సంబంధించి అభిషేకానంతరం మనం వారందరికీ కూడా మూడు ముఖాలు నాలుగు ముఖాలు కలిసినటువంటి రుద్రాక్షమాల ఏదైతే ఉన్నదో ఆ రుద్రాక్షమాలని 54 పూసలతో రుద్రాక్షమాలను అందిస్తున్నాము. అందులో నాలుగు ముఖాల రుద్రాక్షలు, మూడు ముఖాల రుద్రాక్షల్ని కూడా ఉంచి అందించడం జరుగుతుంది. అయితే దీనివలన ఏం కలుగుతుంది అనేటువంటి విషయమై కొంతమందికి అర్థం కావట్ల. ఇది మెడలో మనం వేసుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు ఏ రకంగా లభ్యమవుతుంది అని. అయితే ఇందులో మనం ప్రధానంగా చూసుకుందామండి. ఐదు ముఖాల రుద్రాక్షలు మనకు ఒక 50 ఉంటాయి. నాలుగు ముఖాల రుద్రాక్షలు 2, మూడు ముఖాల రుద్రాక్షలు 2 కలిపి 54 రుద్రాక్షలతోటి కంఠమాలగా అది ఇవ్వటం జరుగుతుంది. అది మనం ధరించటం వలన మనకు జరిగేటువంటిది ఏమిటి, మనకు ఏమి సంభవిస్తాయంటే ఐహిక సుఖముల నుండి విముక్తి చెందుతాము. ఐహిక సుఖములంటే ఏమిటి అంటే భార్య, బిడ్డ ఇవన్నీ కాకుండా ఈ సనాతనంగా ఈ యొక్క వైదికం మీదకి, భగవంతుడి మీదకి వెళ్ళిపోతామా అండి అని అనిపిస్తుంది. ఐహిక సుఖములు అని అంటే ఏవైతే సుఖము కానటువంటి వాటిల్ని విషయాన్ని గూర్చి దాన్ని సుఖముగా భావించి మనం దాన్ని తీసుకొని లేనిపోయినటువంటి కష్టాలు అనుభవిస్తున్నామో అటువంటి వాటి నుండి, అటువంటి సుఖాల నుండి బయటపడేస్తుంది. అంటే ఎలా, దానికి మూలార్థాలు ఎలా ఉన్నాయి? మంచి చెడు అనేటువంటిది రెండు రకాలు ఉంటాయి. అయితే మనకు చెడు అనేటువంటిది చాలా తొందరగా మనిషిని లాగుతూ ఉంటుంది, అది కావాలి కావాలి అని. అది తీసుకోవటం వలన అనేక రకములైన అనార్థాలకు కూడా దారితీస్తూ ఉంటుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు.
అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే మన దగ్గర మన నెలకి ఎంత సంపాదిస్తున్నాము అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని జీవితాన్ని ప్రశాంతంగా మనం గడుపుకోవచ్చు. కానీ వారెవరినో చూసి వారెవరో చెందారని చెప్పి మన దగ్గర 10,000 రూపాయలు ఉంటే 90,000 రూపాయలు అప్పు చేసి మనం బండి కొంటున్నాం. కొనేటప్పుడు సుఖంగా మనం తిరుగుతామనుకుంటున్నాం. కొన్న తర్వాత నెల నెల దానికి ఈఎంఐ కట్టేటువంటి విధానాలు కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ వరకు మనకు పట్టేసినట్టు అనిపిస్తుంది. అంటే మనకు వచ్చే సంపాదన కట్టేటువంటి వాటికి మనకు ఎక్కడ వ్యత్యాసం తేడా అనేటువంటి చాలా దారుణంగా కనిపిస్తుంది అది మనకు అక్కడ. దానివలన లేనిపోయినటువంటి కష్టాల్లో మనం ఇరుక్కుంటున్నాం. అంటే ఐహికము అని అంటే లేని కష్టాన్ని దాన్ని చూడంగానే అది ఒక సుఖంగా భావించి ఆ సుఖం కోసం మనం వెళ్ళి ఆ సుఖాన్ని మనం అనుభవిస్తున్నాం అనుకొని ఆ కష్టాన్ని కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటున్నాం మనం. అటువంటి ఐహికంగా ఉండేటువంటి అటువంటి కష్టాల నుండి పరమేశ్వరుడు పూర్తిగా కూడా బయటికి తీసుకొస్తాడు. ఏ రకంగానంటే ఆ మెడలో వేసుకునేటువంటి వాటిల్లో 3 ముఖాలు, 4 ముఖాలు, 5 ముఖాలు. 3 ముఖాలు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, 4 ముఖాలు అంటే ఋగ్యజు సామ అథర్వణ 4 వేదాలకి మూలం. 5 ముఖాలు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన. 5 అంటే సౌభాగ్యం కూడా వస్తుంది. ఇవి 5. ఈ ఐదిట్లకి 4 3 కలిపితే 7, కలిపితే 12. 12 అనగా మళ్ళీ 3 మనకు వస్తుంది అందులో. అంటే త్రిశూలేశ్వరులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా మనం దాన్ని తీసుకుంటాం. వీరు ఏం చేస్తారు అని అంటే ఈ త్రిశూలేశ్వరులుగా ఉండేటువంటి మొత్తం విధానం మన శరీరాన్ని తగులుతూ ఉన్నప్పుడు సృష్టి స్థితి లయకారకులు ఆ ముగ్గురు కూడా. సృష్టి విషయంలో వెనకాడాల్సిన అవసరం ఉండదు. స్థితి విషయంలో అంటే మనం సంపాదించేటువంటిది కానీ మనకు రావాల్సినవి కానీ వచ్చేటివి కానీ స్థిరంగా ఉండిపోతాయి. స్థితి అంటారు దాన్ని. ఆ స్థితిగా ఉండేటువంటి దాన్ని ఆయన పూర్తిగా ఆమోదించి ఉంచుతారు అక్కడ. దానికి మనం వెనకాడాల్సిన అవసరం లేదు. ఇకపోతే లయం, ఈ లయం గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందువలన అంటే లయం అనేటువంటిది వినాశనం అంటాం. ఆ వినాశనం అంటే ఏ రకంగా ఉంటుంది? మనకు ఏవైతే ఐహికంగా మనది కాదు, అది సుఖము కాదు అని తెలిసినప్పటికీ కూడా నెగిటివ్ వైపే ఎక్కువగా శరీరం లాగుతూ ఉంటుంది కాబట్టి అది మంచిది కాదు అని అంటే మనం అటే వెళ్తాం. అటు వెళ్ళకండి అంటే అటే వెళ్తుంటాం. అది ఏముందో చూద్దాము అని చెప్పి చూసిన తర్వాత అక్కడ ఏముండదు, ఇంకా మనం ఇబ్బందులు పడటమే. అటువంటి దాన్ని ఈశ్వరుడు లయం చేసేస్తాడు. ఆ శరీరం, మన శరీరం మీద ఈ 50 పూసలు, 50 రుద్రాక్షలు, పంచముఖాలు, రెండు రుద్రాక్షలు మూడు ముఖాలు, నాలుగు రుద్రాక్షలు నాలుగు ముఖాలు, ఇవి వెరసి మన మెడలో ఉండబట్టి దీనికి మూలార్థంగా ఏమిటి అంటే ఐహికంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని పూర్తిగా మన మనస్సులోకి రాకుండా ఆ ఆలోచనలు, అంటే ఏదైనా ఒక ఆలోచనే ఒక మంచికి ఒక చెడుకి దారితీస్తుంది, ఏ రకంగా అయినా దారితీస్తుంది. అది మనకు మంచి అనిపిస్తుంది, భగవంతుడికి అది మంచి కాదనిపించవచ్చు. దాని జోలికి వెళ్ళొద్దని మనకు కొన్ని రకాలైనటువంటి సంకేతాలు ఇస్తాడు, కానీ మనం దాని జోలికే వెళ్తాం. ఏది వద్దు అంటే దాన్ని మనం తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటాం. అది కలి ప్రభావం కావచ్చు, మన సొంతగా మనం చేస్తున్నామని కాదు, కలి ప్రభావం కావచ్చు, గ్రహస్థితి ప్రభావం కావచ్చు. అటువంటి ఏదైతే కనుక ఐహికం అనేటువంటిది సుఖాల కోసం తాపత్రయపడి ఖర్చు చేసి ఈ దుఃఖాల్ని కష్టాల్ని మనం కొని తెచ్చుకుంటున్నామో వాటి వైపు మనస్సును వెళ్ళనీయకుండా మనం ఏమిటి, మన చదువు ఏమిటి, మన వ్యాపారం ఏమిటి, మన ఉద్యోగం ఏమిటి, మన ఆదాయం ఏమిటి, మనకి ఎంత సంపాదిస్తున్నాం, మన ఇంటి ఇల్లు రెంట్ ఎంత, మనకు నెల నెలా కుటుంబానికి ఎంత అవసరం అవుతుంది, ఇవన్నీ కూడా మనకి మనం ఆలోచించుకునేటువంటి శక్తి తద్వారా వచ్చి ఐహికం అనేటువంటి దాంట్లో ఇది మనకు అవసరం లేదు అనేటువంటి స్థితి. అంటే గొప్పదనము అనేటువంటి డబ్బులో లేదండి, ఎప్పుడు కూడా మన మనస్సులో ఉంటుంది. ఆ ఒక్క విధానాన్ని ఈశ్వరుడు పరిపూర్ణంగా అందిస్తాడు. ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఒక్క పంచముఖాలు, మూడు ముఖాలు, రెండు ముఖాలు, నాలుగు ముఖాలు కలిసినటువంటి ఒక రుద్రాక్ష మాలని ఈ యొక్క మహాశివరాత్రి 6వ తారీఖు నుంచి 8వ తారీఖు రాత్రి నుంచి 9వ తారీఖు ఉదయం వరకు కూడా 3 రోజులు 3 రాత్రులు జరిగేటువంటి దాంట్లో ఆ ఈశ్వరుడి మీద ఆ ఒక రుద్రాక్షమాలలన్నీ కూడా వేసి 9 రకాల గంధాలతోటి, పాలతోటి, పుష్పాలతోటి, సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి, ద్రవ్య ఉదకం దాంతో, అనంతరం నల్ల పసుపు, ఈ నల్ల పసుపుతో అభిషేకం, లింగోద్భవ కాల సమయంలో చేసేటువంటిది 5 వృక్షాల నుంచి తీసుకొచ్చేటువంటి క్షీరం, పాలు ఏవైతే ఉంటాయో ఆ పాలతోటి కూడా మనం అభిషేకం చేసిన తర్వాత 9వ తారీఖు ఉదయం ఆ రుద్రాక్షమాలన్నీ ఆ రోజునాడు అక్కడ ఎవరెవరైతే ఉంటారో వారందరికీ కూడా మెడలో వేయటం, దూరంగా ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే రుద్రాక్షమాల ఏ రకంగా ధరించాలండి, ఆ రుద్రాక్షమాల ధరిస్తే మనకు వచ్చేటువంటి యోగములు ఏమిటి అని కొంతమంది అడిగారు. అడిగిన ప్రతి ఒక్కరికి ఎవరికి వారికి విడివిడిగా ఇంతింతసేపు మనం చెప్పలేము. ఎందుకంటే ఒక 25 మంది అడిగారు సుమారుగా అనుకుందాం. 25 మందికి విడివిడిగా చెప్పాలంటే ఒక్కొక్కరికి మనం 10 నిమిషాలు సమయం తీసుకోవాలి.
10 నిమిషాలు ఒక్కొక్కరికి మనం సమయం తీసుకొని చెప్పుకుంటే నేను జపం చేసుకోవడం నాకు సమయం కేటాయించలేము ఎక్కువగా. కాబట్టి దానికి సంబంధించి ఒక వీడియో చేస్తే అందరూ కూడా చూసి అర్థం చేసుకోగలుగుతారు. అంటే ఈ ఒక్క పంచముఖాలు, మూడు ముఖాలు, నాలుగు ముఖాలు కలిపినటువంటి రుద్రాక్షమాల మెడలో మనకి ఇక్కడి వరకే కంఠమాలగా వస్తుందండి. ఇంతవరకు రాదు మనకు, ఇక్కడి వరకే కంఠమాలగా వస్తుంది. అది మెడలో వేసుకోవడం వలన మనకు వచ్చేటువంటిది ఏమిటి, పోయేటువంటిది ఏమిటి అనేటువంటి విషయం ఎవరికి వారు విని అర్థం చేసుకోగలుగుతారు. ఇంకొక ఎవరికైనా కనుక దీనిపై కనుక సందేహం ఉన్నట్లయితే వారు కూడా వీడియో చూసి దాన్ని అర్థం చేసుకుంటారు ఒక ఉద్దేశ్యంతో ఈశ్వరుడు యొక్క అనుగ్రహ ప్రసాదంగా ఇచ్చేటువంటి రుద్రాక్ష మాల ఏదైతే ఉన్నదో దాన్ని ధరించడం వలన ఈ ఐహికం అనేటువంటిది సుఖం ఏదైతే ఉంటుందో, మన సుఖము కాని సుఖాన్ని మనం కోరుకొని కష్టాన్ని ఏదైతే తెచ్చుకుంటూ కుటుంబాన్ని ఇక్కట్లో వేసుకుంటున్నామో అటువంటి దాని నుంచి ఆ ఒక్క ఈశ్వరుడు పరిపూర్ణంగా ఆ విధానం నుంచి మనల్ని మనం బయట పడేసుకోవడానికి ఆ ఒక్క ఆలోచనలు క్షణ క్షణానికి కూడా మన శరీరంలో ఆ ఒక్క వైబ్రేషన్స్ పంపిస్తూ నువ్వు గమనించుకో, నువ్వు గమనించుకో, నువ్వు గమనించుకో, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని పదే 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 ఆయన మన చెవుల్లో ఊదుతూ ఉంటారు. తద్వారా ఈ యొక్క మానవ జీవితంలో సుఖ సంతోషాలతో కూడి ఉంటారు. ఐహికం అనేటువంటి లేని సుఖాన్ని కొనుక్కొని కష్టం అనేటువంటిది పడకుండా భాగ్యవంతమైనటువంటిది, యోగవంతమైనటువంటిది, భోగ్యవంతమైనటువంటిది, ఈ మూడు కలయికతో వచ్చేటువంటి సుఖం ఏదైతే ఉంటుందో మనశ్శాంతి, దాన్ని అనుసరించే నడిచేటువంటి వీరుగా ఆ భగవంతుడు ఇచ్చేటువంటి పరిపూర్ణ అనుగ్రహమే ఈ యొక్క మహాశివరాత్రికి సంబంధించినటువంటి అహోరాత్ర త్రయం 3 ఉదయాలు 3 రాత్రులు చేసి అభిషేక అనంతరం ఇచ్చేటువంటి ఒక రుద్రాక్ష మాలలో ఉండేటువంటి ఒక గొప్ప శక్తి ఇది ఒకటేనండి. ఇదందరూ కూడా గమనించుకోండి. మిమ్మల్ని ఎవరైనా కనుక ఏదైనా కారణం చేత ఈ రుద్రాక్షమాల మీరు తీసుకుంటున్నారు కదా, దానివల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏమిటి అంటే వారికి కూడా ఈ వీడియో అందించండి. వారు కూడా క్షేమంగా సుఖంగా ఉండి అర్థం చేసుకొని దాని యొక్క విధానాన్ని అనుసరించి ఉంటారు. మరి ఒక్క మాట ఏమిటి అంటే, ఈ రుద్రాక్షమాల మనం రాత్రి పడుకునే ముందు మాత్రం తీసి ఇంట్లో పెట్టండి పక్కన. అంటే మంచం మీద నిద్రావస్థకి సంబంధించింది, సౌఖ్యానికి సంబంధించింది కాబట్టి మంచము, ఆ మంచం మీద ఆ పడుకునేటువంటి ఆ దిండు, దుప్పటి, మనం పడుకునేటప్పుడు వేసుకునేటువంటి బట్టలు మనం మినహాయిస్తే ఇంకొక నాలుగవ పదార్థం మంచం మీద పనికిరాదు ఎప్పుడు కూడా. కొంతమంది మంచం మీద కూడా మనం చూస్తుంటాం, భోజనం చేస్తూ ఉంటారు, మంచం మీద కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు, కంచం అలా పెట్టి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా దోషభూయిష్టమైనది. కనుక పడుకునేటువంటి సమయంలో రాత్రి కూడా మాల తీసి చక్కగా పక్కన పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, షోకేస్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఉదయం స్నానం చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ధరించడం అనేటువంటిది సర్వదా శతధ సహస్రధ అనేకధ అపరిమితధ యోగతనం. యోగం చాలా అద్భుతమైనటువంటి విషయం అది. ఆ రకంగా కనుక ఆచరించినట్లయితే ఈశ్వరుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్క మనిషికి లభ్యమవుతుంది. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. స్వస్తి.